పండుగ ఏదైనా సందడొకటే, రంగులెన్నైనా హోలీ ఒకటే. దేశవ్యాప్తంగా హోలీ పండుగను ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ వేడుకలో పాల్గొంటారు. అయితే ఈ హోలీ పండుగకు ఒక ప్రత్యేకత ఉంది. కేవలం రంగులు చల్లుకోవడమే కాదు, ఆ రంగులను మన జీవితాల్లో నింపుకునేందుకు ఎలా చేయాలో కూడా చెప్తుంది. ఏ పండుగైనా చెడుపై మంచి గెలిస్తేనే జరుపుకుంటారు. అలాగే హోలిక అనే రాక్షసిని దహనం చేసిన సందర్భంగా ఈ హోలీ పండుగను జరుపుకుంటారు. ఈ హోలీ పండుగకు అనేక పేర్లున్నాయి. కొందరు కామదహనం అంటే, మరికొందరు హోలికా పూర్ణిమ అంటారు. ఇంకొందరు కాముని పున్నమి అని, ఫాల్గునోత్సవం, మదనోత్సవం, మధుత్సవం, డోలా పున్నమి, కళ్యాణ పున్నమి, వసంత పౌర్ణమి అని అనేక రకాలుగా జరుపుకుంటారు. ఉత్తరాది నుంచి దక్షిణాది వరకు భారతీయులంతా ఏదో ఒక పేరుతో ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రంగుల పండుగ నాడు చేయాల్సిన పనులు, సంప్రదాయాలను హాలుని గాథా సప్తశతి, కాళిదాసుని మాళవికాగ్నిమిత్రం అనే గ్రంథాల్లో స్పష్టంగా వివరించారు. దక్షిణాది రాష్ట్రాల్లో మన్మధుడు శివుని చేతిలో దహనం కాబడిన రోజుగా చెప్తారు. ఒకరోజు పరమేశ్వరుడు ధ్యానంలో ఉండగా మన్మధుడు పూల బాణాలను తన పరిచారకులపై విసిరాడు. అందులో కొన్ని బాణాలు శివునిపై పడ్డాయి. తన దీక్ష భగ్నం చేసినందున ఆగ్రహించిన శివుడు తన త్రినేత్రంతో మన్మధుణ్ణి దహించి వేశాడు. అందుకే కామదహనం అని పేరొచ్చింది. కాముణ్ణి దహిస్తే సృష్టి జరగటం కష్టమని మహేశ్వరుణ్ణి వేడుకగా తిరిగి మన్మధుణ్ణి కాపాడాడని కొన్ని పురాణాలు చెప్తాయి. అలాగే హోలికా దహనంపై కూడా అనేక కథలున్నాయి. హోలిక అంటే హిరణ్యకశిపుడి సోదరి. ప్రహ్లాదుణ్ణి అంతం చేయడం కోసం హిరణ్యకశిపుడు చేయని ప్రయత్నం లేదు. అన్ని ప్రయత్నాలు చేసి విసిగిపోయిన అతడు తన సోదరి అయిన హోలికాపై కూర్చోబెట్టి దహనం చేస్తాడు. అయితే నారాయణ మంత్ర బలంతో ప్రహ్లాదుడు రక్షింపబడతాడు. హోలిక బూడిదవుతుంది. ధర్మకార్యంపై నిలిచే వారికి ఎంతటి కష్టమొచ్చినా దేవుడు కాపాడతాడని ఈ సంఘటనను ఉదాహరణగా చెప్తున్నాయి కొన్ని గ్రంథాలు. అలాగే తమిళనాడు రాష్ట్రంలో ఈ హోలీ రోజున కళ్యాణి వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతం చేయటం వల్ల తమ మాంగళ్య బలం మెరుగుపడుతుందని భక్తుల విశ్వాసం. ఎందుకంటే మీనాక్షి అమ్మవారు మహాతపస్సు చేసి సుందరేశ్వర స్వామిని వివాహం చేసుకున్నది ఈ ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి రోజునే అని చెప్తారు పండితులు. అంతేకాకుండా ఈ హోలీ రోజు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను దంపతి సమేతంగా పూజించడం వల్ల అనేక అభీష్టాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా శ్రీకృష్ణుడు రాధతో ప్రేమలో పడిన సందర్భంగా కన్నయ్య తన తల్లి యశోదతో ఇలా చెప్తాడు, నేను నల్లగా ఉన్నాను, రాధ మాత్రం అందంగా ఉందని తల్లి దృష్టికి తీసుకొస్తాడు. ఈ విషయాన్ని గమనించిన తల్లి యశోద రాధ ముఖానికి రంగులు పూస్తుంది. అలా హోలీనాడు రంగులు పూసుకునే ఆచారం వాడుకలోకి వచ్చినట్టుగా కూడా కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. అలాగే ఈ హోలీ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉద్భవించినట్లుగా శాస్త్రం చెప్తుంది. హోలీ రోజు సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించటం వల్ల దారిద్ర్య నాశనం జరిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి. అలాగే పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయటం వల్ల విశేషమైన సిరి సంపదలు కలుగుతాయి.
ఇక హోలీ పండుగ నాడు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటించాలి. ప్రాతకాలాన్ని నిద్రలేచి కాలకృత్యాలు పూర్తి చేసుకున్న తర్వాత తూర్పుకు అభిముఖంగా కూర్చుని శరీరానికి నూనె పట్టించాలి. అనంతరం అభ్యంగన స్నానం చేయాలి. అనంతరం సుహాసినీలతో నుదుటిన తిలకధారణం చేయించుకోవాలి. అలా చేసిన తర్వాత మామిడి పూతను ప్రసాదంగా స్వీకరించి ముఖానికి రంగులు పూసుకుని ఇష్టదైవాన్ని పూజించాలి. అయితే భోగి రోజు మంటలు వేసినట్లుగానే హోలీకి ముందు రోజు రాత్రి మంటలు వేయాలి. అందుకోసం కర్రలు, ఆవు పిడకలు, కర్పూరంతో ఒక రాశిగా పేర్చి అందులో హోలికాను ఆవాహన చేయాలి. మంట వేసిన తర్వాత ఆ అగ్ని చుట్టూ 3 ప్రదక్షిణలు వేయాలి. మనలో ఏదైనా దోషాలుంటే ఆ అగ్నిలో దహించబడతాయని శాస్త్రం చెప్తుంది. ఈ మధ్యకాలంలో హోలీ అంటే ఆర్గానిక్ రంగుల ముసుగులో రసాయనాలు అందుబాటులో ఉంటున్నాయి. రసాయనాలతో తయారైన రంగులను కాకుండా ప్రకృతి సంపద నుంచి వచ్చే రంగులను చల్లుకోవటం ఉత్తమం. ఇందుకోసం పూలు, ఎండిపోయిన పూల రెక్కలు, కూరగాయలు, పచ్చి ఆకులు వంటివి ఉపయోగించుకోవటం ఉత్తమమని నిపుణులు చెప్తున్నారు. రసాయనాల వల్ల చర్మ వ్యాధులు తలెత్తే అవకాశం ఉంటుంది కనుక ఇలాంటి ప్రకృతి సహజమైన వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇలాంటి ఆధ్యాత్మిక, సామాజిక విషయాల గురించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలంటే మా ఛానల్ను లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.